Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో మీకు వచ్చిన అనేక రకమైన ప్రశ్నలకి, అది కూడా మెయిన్ ప్రశ్నలకైతే నేను ఇందులో జవాబులు ఇవ్వాలనుకుంటున్నాను. ఇవేమీ ఇంటర్నల్ మ్యాటర్స్ కాదు, అంటే ఇంటర్నల్గా కంపెనీలోంచి నేనేదో తెలుసుకొని మీకు చెప్పినవి కావు. ఇవన్నీ కూడా మనకి తెలిసినవే, బట్ ఏంటంటే మనం గమనించలేదు అంతే. దానివల్ల మనం కొద్దిగా కన్ఫ్యూజ్ అవ్వడం జరుగుతుంది, దానివల్ల మనం కంపెనీ పైన నింద వేయడం జరుగుతుందన్నమాట. అసలు ఏంటి కథ, ఏం జరిగింది మొత్తం కూడా క్లారిటీ ఇస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా ఇది నాలెడ్జబుల్గా ఉంటుంది. ఎవరో కూడా మీకు ఇంత క్లారిటీగా చెప్పి ఉండకపోవచ్చు నాకు తెలిసి, అటు పూర్తిగా వినండి, ఓకేనా. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెంబర్ వన్ ఏంటంటే మనకి ఈరోజు మే సెవెన్ మాట. ఎస్ఈసి కేసుకి సంబంధించి కేసు కంప్లీట్గా పూర్తి అయింది, అంటే క్లోజ్ అయిందా అని చెప్పి కొంతమంది డౌట్ రావచ్చు. ఇప్పుడే నేనైతే వెబ్సైట్ చెక్ చేయడం జరిగిందండి. మనం ఒక నాలుగు రోజుల ముందు వెబ్సైట్ చెక్ చేసినప్పుడు ఏప్రిల్ ముప్పై తారీఖు పలానా నాలుగు ఆ టైంకి అప్డేట్ అయిందని చూపించింది. ఇప్పుడు మళ్ళీ మనం చెక్ చేసినప్పుడు మే ఏడో తారీఖు మూడు గంటల ఆరు నిమిషాలకి, అది కూడా పొద్దున పూట, అంటే అర్ధరాత్రి మూడు గంటల ఆరు నిమిషాలకి అప్డేట్ అయినట్టుగా చూపిస్తుంది. ఎప్పుడు? మే నాలుగో తారీఖు. కాబట్టి ఇక్కడ ఏంటి అంటే అక్కడ అప్డేట్ అయినట్టు చూపిస్తుంది, కానీ మనకి పారాగ్రాఫ్లో అంటే పూర్తిగా కింద ఈ కేసు అనేది పూర్తిగా కొట్టివేయబడింది లేదా ఈ కేసు అనేది మళ్ళీ వాయిదా వేయబడింది అనేది ఎటువంటి క్లారిటీ అనేది లేదు. బట్ ఏంటంటే అప్డేట్ అయిందని మాత్రం పైన మనకి చిన్నగా వాళ్ళు ఆ సైట్లో చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దానికి సంబంధించి పూర్తిగా ఎటువంటి క్యాలిక్యులేషన్స్ అనేవి లేవు. అందుకే ఇక్కడ యాస్ సార్ కూడా మన మీటింగ్లో ఎటువంటి క్లారిఫికేషన్ అనేది మనకి దాని గురించి చెప్పాలి. నెంబర్ టూ, అసలు ఎస్ఈసి కేసు పడిందని తెలిసాక కూడా మన ఫౌండర్స్తో ప్యాకేజీలు కట్టించడానికి గల కారణం ఏంటి? ఈ డౌట్ కూడా చాలామందికి అప్పట్లో వచ్చింది. వన్ మంత్ బ్యాక్ మనం మాట్లాడడం, మళ్ళీ ఇప్పుడు క్లారిటీగా మాట్లాడదాం, ఓకేనా. ఇక్కడ నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే మనం ఏవైతే ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్న అమౌంట్ ఉందో, అంటే తొంభై ఏడు డాలర్లు ప్లస్ ఐదు డాలర్లు తొంభై మూడు అలా ఆ రేంజ్ మాట. కాబట్టి తొంభై ఏడు మనకు అలవాటు కాబట్టి తొంభై ఏడు డాలర్లతో మనం ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నాం, ఓకేనా. ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్న డబ్బులన్నీ కూడా యుఎస్ ఓవర్ల్యాండ్కి బిల్లు వెళ్ళింది, ఓకేనా. మీ అందరికీ తెలుసు, మీరు చేసిన ఏదైతే ఫౌండర్ మెంబర్షిప్ అమౌంట్ అప్పుడు, కానీ అప్పుడు ఫోన్పేలు కూడా పనిచేసినాయి మనకి. లాస్ట్లో ఫోన్పేలు గూగుల్ పేలు కూడా పనిచేసినాయి. మనం చేసిన పేమెంట్, ఫౌండర్ మెంబర్షిప్కి చేసిన పేమెంట్లన్నీ కూడా ఓవర్ల్యాండ్ యుఎస్ఏకి ఆ యొక్క మన మెయిన్ బ్రాంచ్కి అయితే వెళ్ళినాయి అన్నమాట, అంటే మెయిన్ ఆఫీస్కి అయితే వెళ్ళినాయి. కాబట్టి అక్కడ ఎస్ఈసి కేసు పడింది అక్కడ యుఎస్ ఓవర్ల్యాండ్లోనే పడింది.
అది పడింది కాబట్టి మన యాస్ సార్ ఏం చేశారంటే, సరే ఇక్కడ మళ్ళీ యుఎస్లో పేమెంట్లు తీసుకోవడము ఇవ్వడము అనేది ప్రజెంట్ అక్కడ విరుద్ధం. ఎందుకంటే ఎస్ఈసి కేసు అంటే meaning security and exchange commission. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమైంది. ఎస్ఈసి అంటే meaning security and exchange commission అన్నమాట. కాబట్టి అక్కడ జరిగింది కాబట్టి ఈ ప్రాబ్లం మనకు ఉంది. కాబట్టి ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు అక్కడి నుంచి మనం బిల్స్ తీసుకోవడం, బిల్స్ వేయడం, అంటే అమౌంట్లు తీసుకోవడం, అమౌంట్లు ఇవ్వడం అనేది అవ్వదు. ఎప్పుడు దాకా అవ్వదు, ఆ కేసు పూర్తి అయ్యేదాకా అవ్వదు. కాబట్టి ఇక్కడ యాజ్ సార్ ఏం ఆలోచించారంటే, ప్రజెంట్ మన యొక్క బిజినెస్ని ముందుకు నడిపించాలి అంటే మనం ప్యాకేజీలు కట్టించుకుంటే మనకి డబ్బులు వస్తాయి, అంటే కంపెనీకి ఆదాయం వస్తుంది. ఆదాయం నుంచి ఫౌండర్స్ కూడా ఎంతో కొంత అమౌంట్ వేయచ్చు అని ఒక ఉద్దేశం మేరకు దుబాయ్కి సంబంధించి మనకు మళ్ళీ బుర్జ్ ఖలీఫా పలానా ఫ్లోర్ అని చెప్పి మనకైతే ప్యాకేజీలు కట్టినప్పుడు బిల్స్ అయినాయి, మీ అందరికీ తెలిసిందే. కానీ పేమెంట్ స్ట్రక్చర్లో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అడావుళ్ళు అన్నీ జరిగినాయి కాబట్టి అది తర్వాత విషయం మనం అప్పుడు మాట్లాడుకున్నాం. కాబట్టి ఇక్కడ ఫస్ట్ మన ఫౌండర్ పేమెంట్ ఏమో ఓవర్ల్యాండ్ యుఎస్కి జరిగింది. సెకండ్ పేమెంట్ ప్యాకేజీలు తీసుకున్నదేమో మన దుబాయ్కి, అదే బుర్జ్ ఖలీఫాకి సంబంధించిన పలానా ఫ్లోర్లకి అయినట్టుగా మనం అయితే చూడొచ్చు. కాబట్టి ఇక్కడ మనం చేసింది ఏంటంటే అక్కడ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఇక్కడి నుంచైనా బిజినెస్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశం మీదకు మాత్రమే ఎస్ఈసి కేసు ఉన్నా సరే మన యాస్ సార్ ఒక అడుగు ముందుకేశారు. బట్ ఇక్కడ రియాలిటీ పరంగా మనం చూసినట్టయితే రీసెంట్గా ఒక న్యూస్ అనేది వైరల్ అవుతుంది. పద్నాలుగేళ్ల కుర్రాడు ముప్పై ఐదు బంతులకే సెంచరీ చేశాడంటే ముప్పై ఐదు బంతులకి వంద వంద రన్స్ తీసాడని. కానీ అదే కుర్రాడు స్టార్టింగ్ బౌల్కే అంటే ఒక బాల్కే అవుట్ అయిన రోజులు కూడా ఉన్నాయి. అలాగే సచిన్ టెండూల్కర్ కానివ్వండి, మన ధోని గారు కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళు ఎంత మంచి ప్లేయర్స్ అయినా సరే వాళ్ళు ఎన్నో వందల మ్యాచ్లు ఆడినా సరే కొన్నిసార్లు వాళ్ళు ఒకే ఒక్క బాల్కి రన్అట్ కానీ, క్యాచ్ అవుట్ కానీ, స్టంప్ అవుట్ కానీ ఏదో ఒకటి అవ్వడం జరిగింది. బట్ ఏంటంటే వాళ్ళకి కావాలని తెలిసి వాళ్ళు చేస్తారంటే కాదు. బట్ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు చేసే పని కాబట్టి అదే పరంగా చేద్దాము అని ఒక ఉద్దేశం మీదకి వాళ్ళు వెళ్తారు. కొన్నిసార్లు సక్సెస్ అవుతారు, కొన్నిసార్లు అవుట్ అవ్వడం జరుగుద్ది అన్నమాట. ఈ రకంగానే మన యాస్ సార్ కూడా యుఎస్లో కేసు పడింది కదా, యుఎస్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి దుబాయ్ నుంచి అయినా సరే మన ఆట ప్రారంభిద్దాం, అంటే మన గేమ్ స్టార్ట్ చేద్దాము, మన యొక్క ప్రొసీజరు ముందుకు తీసుకెళ్దాం అని ఒక ఉద్దేశం మేరకు యుఎస్ఏ నుంచి మనం దుబాయ్కి సంబంధించి బిల్లు కానీ అవి కానీ చేసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ అసలైన ఆట స్టార్ట్ అయిందన్నమాట. ఇక్కడ స్టార్ట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే దుబాయ్లో ఎవరైతే పలానా మన కింద టెక్ టీం ఉందో, టెక్ టీం అంటే చిన్న చితక టెక్ టీం కాదండి, సీఎంఓ, సిఓఓ ఇవన్నీ మన యాస్ సార్ చెప్పారు కదా, వీళ్ళందరూ మన పేర్లు కూడా తెలుసు, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళు మన యాస్ సార్ చేత అనవసరమైన ఖర్చులు పెట్టించారు. అనవసరమైన ఖర్చులు ఏం పెట్టించారు? బుర్జ్ ఖలీఫా మీద యాడ్స్ చేయించడం, టిప్పు టిప్పుకి మూడు మూడు నిమిషాలకి అరవై లక్షలు అంటే మామూలు విషయం కాదు. దాదాపు ఒక అరవై డెబ్బై సార్లు మనం బుర్జ్ ఖలీఫా మీద యాడ్ చేసాం. దానివల్ల కొన్ని కోట్ల రూపాయల లాసు. దాంతోపాటు కొన్నిటికి పార్ట్నర్షిప్లు, స్పాన్సర్షిప్లు, కొన్నిటికి మనం అయితే డైరెక్ట్గా వెళ్ళి ఆ రైడ్లు ఇవన్నీ కూడా చేసాం. దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు మనం కట్టినవి మనం కట్టినవి మన యాస్ సార్ దగ్గర ఉన్నవి రెండు కూడా వృధా అయినాయి. ఒక ఆయన దాచుకున్నవి వృధా అయినాయి, అలాగే మనం కట్టిన అమౌంట్ కూడా వృధా అయినాయి అన్నమాట. దీనివల్ల మనకేమైనా లాభం వచ్చిందంటే ఆన్పాసివ్ కంపెనీ అనేది ప్రపంచానికి తెలిసింది. తెలియడం వల్ల ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి. ఎందుకంటే మన దగ్గర సరైన ప్రోడక్ట్ అప్పట్లో లేదు. మనం దుబాయ్లో ఆ బుర్జ్ ఖలీఫా యాడ్ చేయడము, మెట్రో స్టేషన్లు అవి ఇవన్నీ జరిగినాయి. కానీ అప్పట్లో మనకి సరైన ప్రోడక్టే లేదు. ఈ ప్రోడక్ట్ లేకుండా ఈ ఖర్చు అంతా కూడా అంటే అమౌంట్లన్నీ కూడా ఈ అడ్వర్టైజింగ్ మీద కానివ్వండి, క్యాంపెయినింగ్ల మీద, మార్కెటింగ్ల మీద దుబాయ్ అంతా కూడా ఓన్లీ దుబాయ్ మీద ఎక్కువ ఫోకస్ చేసి వాళ్ళు చేయించారు. ఎందుకంటే వాళ్ళు దుబాయ్లో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి పేరు వస్తుంది, కంపెనీకి పేరు వస్తుంది అన్న ఉద్దేశంతో చేశారు. కంపెనీకి పేరు వచ్చింది. బట్ ఏంటంటే రియాలిటీ పరంగా ఈ డబ్బులన్నీ కూడా మన ప్రోడక్ట్ తయారీలో వాడినట్టయితే కొంచెం మంచి స్టాఫ్ని మనం పెట్టుకొని ప్రోడక్ట్ మంచిగా తయారు చేసిన వాళ్ళని తెచ్చుకున్నట్టయితే ఖచ్చితంగా మనం సక్సెస్ అయ్యాం. ఇక్కడ ప్రోడక్ట్ మీద మనం ఎక్కువగా బేస్ అవ్వకుండా క్యాంపెయినింగ్ మీద, మార్కెటింగ్ మీద, వీటి మీద బేస్ అవ్వడం వల్ల కంపెనీకి చాలా అమౌంట్ నష్టం వచ్చింది. ఇక్కడ మీకు అందుకే మళ్ళీ ఈ ఫోటో నేను వేయడం జరిగిందన్నమాట. ఇక్కడ యాస్ సార్ ఏం చెప్పారు, నెక్స్ట్ చాప్టర్ అనేది జీరో హైప్, ఓకేనా. అందుకే నెక్స్ట్ చాప్టర్ ఏదైతే మనం వస్తుందో దాన్ని ఎటువంటి హైపు హడావిడి లేకుండా ప్రశాంతంగా మన ద్వారానే అంతా జరిగేలా చేద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో చాలా అమౌంట్ అనేది ఈ రకంగా మార్కెటింగ్లో క్యాంపెయిన్ వల్ల లాస్ అయింది, కానీ దానివల్ల ఎటువంటి లాభం కూడా లేదని మన యాస్ సార్ తెలుసుకున్నారు. ఇవన్నీ వేస్ట్ ఖర్చులు ఎవరు చేయించారంటే మన సీఎంఓ, సిఓఓ ఇలా కొంతమంది ఉన్నారు కదా పెద్ద తలకాయలన్నీ కూడా, వాళ్ళ వల్ల జరిగిన మిస్టేక్ మాట. కానీ ఇక్కడ యాస్ సార్ ఏమనుకున్నారంటే అప్పట్లో సర్లే కంపెనీ కొంచెం పది మందికి తెలిస్తే ఎక్కువ మంది యూజర్స్ జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది కదా, ఎక్కువ మంది పెద్ద పెద్ద వాళ్ళు జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది కదా అని చెప్పి వాళ్ళు కొన్ని పర్మిషన్లు ఇచ్చారు. కానీ వాళ్ళు ఆ పర్మిషన్లు ఉపయోగించుకొని మన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని కొట్టేయాలని ప్రయత్నం చేశారు. అంటే మన ప్యాకేజీలు కట్టిన అమౌంట్ అంతా దుబాయ్లోనే హోల్డ్ అయింది. ఎందుకంటే ఫౌండర్ మెంబర్షిప్ అమౌంట్ ఎక్కడ క్లోజ్, ఎక్కడ మనకు హోల్డ్ అయింది, యుఎస్ యుఎస్ఏలో హోల్డ్ అయింది, ఎస్ఈసి కేసు దగ్గర హోల్డ్ అయింది. బట్ మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వేస్తారు మనకి ఈ మధ్యలో అయితే ఇవ్వలేదు. ఎందుకంటే దాదాపు సెవెన్ ఇయర్స్ పాటు శాలరీస్కి వాటికి వీటికి చాలా అమౌంటే ఖర్చు ఉంటుంది. బట్ అవన్నీ కూడా ఇంటర్నల్ మ్యాటర్స్ కానీ మనకు తెలియదు. ఎక్స్టర్నల్ మ్యాటర్ ఏంటంటే మనకు ప్రజెంట్ ప్యాకేజీలు కట్టిన అమౌంట్ అంతా దుబాయ్లో హోల్డ్ అయింది. ఆ హోల్డ్ అయిన డబ్బులు వీళ్ళు ఎవరైతే పెద్ద తలకాయలు ఉన్నారో వాళ్ళు కొట్టేయడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ టైంలో మన యాస్ సార్ యుఎస్ఏ గవర్నమెంటు, దాని తర్వాత దుబాయ్ గవర్నమెంటు ఇవన్నీ కూడా ఒక ఇది చేసుకున్న, అంటే మీ కేసు అనేది క్లోజ్ అయిన తర్వాత మీది లీగల్గా సంబంధించిన అమౌంట్ కాబట్టి ఈ అమౌంట్ అంతా కూడా మీకు రిటర్న్ వేస్తాం, అప్పుడు దాకా మా దగ్గరే ఉంటుంది అన్నట్టుగా దుబాయ్ గవర్నమెంట్ హోల్డ్ చేయడం జరిగింది. అందుకే ఇక్కడ యాస్ సార్ మన రీసెంట్గా ఒక మాట ఏమన్నారంటే, ఈ ఏవైతే ఇబ్బందులు కానీ ఈ అమౌంట్కి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు రావడమే బెటర్ అనేది. దానికన్నా ఎక్కువ మంది జనాలు జాయిన్ అయ్యి ఎక్కువ అమౌంట్లు సేల్ అయిన తర్వాత ఇలాంటి ఎవరైతే అమౌంట్లు కొట్టేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తులు అప్పుడు వచ్చినట్టయితే అప్పుడు మనకి ఈ యొక్క ప్రాబ్లం బయటపడినట్టయితే మనం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం అని చెప్పారు. ఓకేనండి, మీకు మొత్తం క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఈ రకమైన ఇబ్బందులన్నీ కూడా వచ్చినాయి. ఎందుకంటే పేమెంట్లు మనం రెండు చోట్ల కట్టాము, మన ఆట ముందుకు తీసుకెళ్దాం అనుకున్నారు, గేమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, స్టార్ట్ చేద్దాం అనుకోగానే మనకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి. పేమెంట్ స్ట్రక్చర్లో ప్రాబ్లమ్స్, పేమెంట్లు డబల్ పేమెంట్లు కట్టడం, పలానా ఆ ప్రాబ్లం పలానా ఈ ప్రాబ్లము, చాలా ప్రాబ్లమ్స్ వచ్చి మొత్తం అంతా కూడా మనం ఎదుగుతున్నాము, మనం అడుగేసాం ముందుకు అనగానే తక్కువని అడుగు స్టాప్ అయిపోయింది అన్నమాట. ఇక్కడికి ఒక క్లారిటీ. మరి ఎస్ఈసి కేసుని ఎందుకంటే ఇంకా మళ్ళీ పొడిగిస్తున్నారు? మొన్నటిదాకా మే సెవెనే అనుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు వేస్తారు ఇరవై రోజుల నుంచి అరవై రోజులు అంటున్నారేంటి? మళ్ళీ అరవై రోజుల దాకా మన బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి వర్క్ జరగదా? అంటే ఈ మన యొక్క ప్రోడక్ట్స్ సంబంధించి వర్క్ అనేది జరగదా ఏంటి అసలు? మొన్న కూడా ఇరవై నుంచి అరవై రోజులు అన్నారు, ఇప్పుడు కూడా అలాగే అంటున్నారని ఈ డౌట్ కూడా కొంతమంది అయితే మన కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఇక్కడ రియాలిటీ పరంగా ఏంటంటే ఎస్ఈసి కేసు అనేది పలానా డేట్ కల్లా క్లోజ్ చేయమని కోర్టు స్టే ఇచ్చింది. కోర్టు అయితే స్టే ఇచ్చింది, మనం అయితే క్లోజ్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నాం. మరి అవతల పార్టీ కూడా ఇంట్రెస్ట్గా ఉండాలి కదండి, అంటే కేసు పెట్టిన వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉండాలి కదా. అదొక పాయింట్. రెండోది ఏంటంటే పూర్తిగా ఇంటర్నల్గా కేసుకు సంబంధించి ఏం జరుగుతుంది అనేది పబ్లిక్లోకి అయితే తెలియదు. జస్ట్ మనకేంటంటే ఒక వెబ్సైట్లో కొంతవరకు మాత్రం ఇన్ఫర్మేషన్ వస్తుంది కానీ పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది రాదు. కాబట్టి మన యాస్ సార్ ఇరవై రోజుల నుంచి అరవై రోజులు పట్టచ్చు అని చెప్పారు. చెప్పి ఆల్రెడీ ఒక ఇరవై రోజులు అంతకుముందు కూడా అలాగే చెప్పారు, ఇప్పుడు అలాగే చెప్తున్నారు. కాబట్టి నేను ఇక్కడ ఏం చెప్తున్నాను, మనం తక్కువలో తక్కువ జూన్ నెలాఖరు చేసుకుంటే కొంతలో కొంత మనకి పూర్తిగా క్లారిటీ వస్తుందని చెప్పా. ఇక్కడ కొంతమంది నిన్న కామెంట్స్ పెట్టడం జరిగిందన్నమాట, మీరు కంపెనీకి ఎగెనిస్ట్ అయిపోయారు కాబట్టి కంపెనీ నుంచి డబ్బులు రావాలని కోరుకోవట్లేదు. నేను చాలాసార్లు చెప్పాను, నాకు డబ్బులు రాకపోయినా పర్లేదు, మన ఫౌండర్స్ అందరికీ కూడా డబ్బులు రావాలి అని నేను కోరుకున్నాను దేవుడి దగ్గర అని. కాబట్టి నాకు ఇలాంటివన్నీ కూడా కొంచెం కాంట్రవర్సీలు చేసే కామెంట్స్ పెట్టినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుందండి, ఎంత చేసినా సరే వృధా ప్రయాస అని. ఇక్కడ వేస్తారు కూడా అదే మాట, మన కోసం ఎంత చేస్తున్నా ఆయన తిట్లు తినడం జరుగుతుందన్నమాట. ఈ రకంగానే మనకు కూడా జరుగుతుంది. ఇక్కడ ఎక్కడా కూడా నేను కంపెనీని ప్రమోట్ చేయలే, ఆన్ పేసు నేను అప్డేట్స్ చెప్తాను కానీ ఎప్పుడు కంపెనీని ప్రమోట్ చేసి కంపెనీలో డబ్బులు పెట్టండి అని ప్రమోట్ చేయలేదు. కంపెనీలో ఎంత డబ్బులు వస్తాయి మీరు వెంటనే ప్యాకేజీ కట్టండి అని కూడా ప్రమోట్ చేయలేదు. జస్ట్ ఏంటంటే కంపెనీలో జరుగుతున్న మ్యాటర్ని, కంపెనీలో జరుగుతున్న అప్డేట్స్ మాత్రమే మీకు చెప్తున్నా, అంతే కదా. కాబట్టి నేను చెప్పిన సబ్జెక్ట్ అంతా కూడా మీకు వర్త్ అంటే కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా కింద ఎస్ అని చెప్పండి, మిగతా ఫౌండర్స్ కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ కేసుకు సంబంధించి పూర్తి క్లారిటీ, పూర్తి హీరింగు, పూర్తి అప్డేట్ అనేది ఆ యొక్క వెబ్సైట్లో అయితే ప్రజెంట్ రాలేదు. దాంట్లో పూర్తిగా అప్డేట్ అనేది జరగడం లేదు అన్నమాట సరిగ్గా.
పలానా డేట్ అప్డేట్ జరిగిందని చెప్తుంది, కానీ అసలు ఏం జరిగింది ఆ అప్డేట్ అనేది తెలియట్లే. ఓకేనా? కాబట్టి దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మన యాస్ సార్ నుంచి క్లారిటీ అనేది రావాల్సి ఉంది. ఒకవేళ అవకాశం ఉంటే ఈ వారం కూడా ఆయన ఇంకో మీటింగ్ పెట్టడానికి ఛాన్స్ ఉంది. ఈ వారంలో మనకేమైనా జరిగిన సిచ్యువేషన్ గురించి వాటి గురించి కూడా ఆయన మాట్లాడడానికి అవకాశం ఉంది. ఓకేనా? చూద్దామండి ఏం జరుగుతుంది ఏంటి అనేది. కాబట్టి ఇక్కడ కేసు రన్ అవుతుంది కాబట్టి బ్యాక్గ్రౌండ్లో వర్క్ అంటే ప్రోడక్ట్స్ మీద వర్క్ జరగదంటే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎంప్లాయీస్ వాళ్ళు చేయాల్సిన వర్క్ వాళ్ళు చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే అది పూర్తిగా మనకు మార్కెట్లోకి అయితే మన యాస్ సార్ తీసుకురావడానికి ఇంట్రెస్ట్ చూపించట్లా. ఎందుకంటే అక్కడ కేసు నడుస్తుంది, మళ్ళీ అది ఉన్నప్పుడు తెస్తే ఇబ్బంది అవుతుందని ఒక కారణం చేత తీసుకురావడం లేదు. కాబట్టి మనకి రెండు నెలల లోపే పూర్తి క్లారిటీ అనేది రావడానికి అయితే ఛాన్స్ ఉంది. కొద్దిగా ఓపిక పట్టండి, మన పనులు మనం చేసుకోండి. అంతకుమించి ఇక్కడ మనం హడావిడి చేసేది ఏమి ఉండదు అన్నమాట. అంతా కంపెనీ చేస్తుంది, మనం జస్ట్ ఫాలో అవ్వాలంతే. ఓకేనా? అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫీల్డ్ ఆఫీసర్ సంబంధించిన కొన్ని జాబ్స్ ఇస్తున్నామండి. దీనికి పెద్దగా చదవాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు seven two zero seven eight zero six one nine ఫైవ్కి కాల్ చేయండి. అలాగే కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, ఇండియన్ కోఆపరేటివ్ జీకే లుక్స్ అని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. మిగతా ఇన్ఫర్మేషన్ అనేది అందులో వస్తుంది. ఓకేనండి. దాంట్లో కూడా అడ్మిన్ నెంబర్ నాదే ఉంటుంది, దానికైనా మీరు నార్మల్ కాల్ చేయొచ్చు. కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళకి ఎవరికి ఫోర్స్ చేయడం లే. ఓకేనా?